విత్తనాలు వేసే మిషన్, విత్తనాలు వేసే మిషన్లల్లా మనకు పెట్రోల్ తోటి, డీజిల్ తోటి, కరెంట్ తోటి నడిచే మిషన్లు కూడా ఉంటాయి. కానీ ఇక్కడ మనం చూసేటువంటి మిషన్ ఏదైతే ఉన్నదో, మనం అద్దె నాగళ్ళతోటి విత్తనాలు వేసే దానికంటే ఈ మిషన్ కొనుక్కుంటే మనకు చాలా రకాల ఉపయోగాలు ఉంటాయి. ఒకటి ఏంటంటే మొక్కజొన్న గింజలు వేసుడు కానీ, పెసర్లు, బొబ్బర్లు, కందులు, పత్తి గింజలు పెట్టేందుకు కూడా ఈ మిషన్ నెంబర్ 1గా. అంటే మనం ఎట్లా అంటే అట్లా ఏ విత్తనాలకు అనుకూలంగా ఆ విత్తనాలకు మనం దీన్ని మార్చుకోవచ్చునట. ఒకటి ఏంటంటే మనుషులు వేసినట్లే అంటే విత్తనాలు మూరెడు కోటి, జానెడు కోటి, దానికి ఒక పద్ధతి ప్రకారం అనేటువంటిది ఏం లేకుండా వాళ్ళు విత్తనాలు వేస్తూ అంటారు. ఒక్కొక్క కాడ కుప్పలు కుప్పలు కూడా పోతా అంటారు. కానీ అదే ఈ మిషన్లో కనుక విత్తనాలు వేసేది ఉంటే, చూసేది ఉంటే, కొలత ప్రకారం మనం ఎంత దూరం అయితే మనం సెట్టింగ్ చేసుకుంటామో అంతే దూరం మనకు ఈ విత్తనాలు అనేటువంటివి పడతా ఉంటాయి.
మన అగ్రిటెక్ వాళ్ళు ఈ విత్తనాలు వెదజల్లే మెషిన్ని కంపెనీని బట్టి, దాని క్వాలిటీని బట్టి ఎలాంటి లాభాపేక్ష లేకుండా అతి తక్కువ ధరకే అందిస్తున్నారు.